ఇంగ్లాండ్లో జరుగుతున్న వరల్డ్ కప్లో సెమీఫైనల్ వరకు తారాజువ్వలా దూసుకొచ్చిన టీమిండియా న్యూజిలాండ్తో జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో అభిమానులకు షాక్ ఇచ్చింది. లీగ్ దశలో కేవలం ఒకే ఒక్క మ్యాచ్లో, అది కూడా హోమ్ టీం ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోయి మిగతా అన్ని మ్యాచ్ల్లో దిగ్విజయం సాధించింది. రోహిత్ శర్మ సెంచరీలు, జస్ప్రీత్ బుమ్రా యార్కర్లు అంతర్జాతీయ మీడియాలో హెడ్లైన్స్ అయ్యాయి. అత్యధిక పాయింట్స్తో భారత్ సెమీఫైనల్లోకి అడుగుపెట్టింది. లీగ్ దశలో బలమైన టీమ్స్ ను ఓడించి వచ్చిన టీమిండియా కివీస్ ను ఓడించి ఫైనల్ కు వెళ్లడం ఫిక్స్ అనుకున్నారు అభిమానులు. అయితే సెమీఫైనల్లో ముందు వర్షం భారత్ కు షాక్ ఇస్తే, తర్వాత న్యూజిలాండ్ బౌలర్లు తమ అటాక్ తో ఈ వరల్డ్ కప్ లో భారత్ బ్యాట్స్మెన్ యొక్క అత్యంత పేలవమైన ప్రదర్శనకు కారణమయ్యారు. ఒక దశలో అసలు ఇండియా 50 ఓవర్లు బ్యాటింగ్ చేయగలుగుతుందా అనే విధంగా పవర్ ప్లేలోనే భారత్ టాప్ ఆర్డర్ను పెవిలియన్ దారి పట్టించారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, దినేష్ కార్తిక్ ఎవరూ కూడా న్యూజిలాండ్ బౌలర్ల దాటికి నిలబడలేకపోయారు. అయితే మొన్న న్యూజిలాండ్ బ్యాటింగ్ జరిగేటప్పుడే వర్షంతో మ్యాచ్ అంతరాయం కలగడం, మళ్లీ మ్యాచ్ నిన్న రిజర్వ్ డే నాడు పునః ప్రారంభం కావడంతో భారత్ విజయంపై విశ్లేషకుల్లో ముందే సందేహాలు మొదలయ్యాయి. నిన్న మ్యాచ్ ప్రారంభానికి ముందే న్యూజిలాండ్ స్కోర్ను ఛేదించడం భారత్ బ్యాటింగ్ లైనప్ కు అంత తేలిక కాదు అని భారత్ రిటైర్డ్ క్రికెటర్స్ చెప్పడం విశేషం. వాళ్లు ఊహించినట్టుగానే భారత్ టాప్ ఆర్డర్ కుప్పకూలడం, మిడిల్ ఆర్డర్లో ఎంఎస్ ధోని, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా, రవీందర్ జడేజా స్కోర్లతో విజయం వరకు వెళ్లినా ఫైనల్కు వెళ్లలేకపోయింది. అయితే విరాట్ కోహ్లీ ఎల్బీడబ్ల్యూ విషయంలో అంపైర్ నిర్ణయం వివాదాస్పదమైంది. రిప్లేలో బాల్ వికెట్లను తాకకుండా పైనుండి వెళ్లడం స్పష్టంగా కనపడింది. ఈ నిర్ణయం కూడా భారత్ ఓటమికి ఒక కారణంగా అనుకోవచ్చు. భారత్ ఓటమికి ప్రధానంగా 4 కారణాలను చెబుతున్నారు. మ్యాచ్ రోజు వర్షం పడకుండా ఉండి ఉంటే ఫలితం మరోలా ఉండేది. ఈ మ్యాచ్లో వర్షం గెలిచి న్యూజిలాండ్ను గెలిపించింది అనేది. 2, ఒకవేళ వర్షం పడినా టాస్ భారత్ గెలిచి బ్యాటింగ్ తీసుకునుంటే లక్ష్య సాధనలో భారత్కెదురైన పరిస్థితే న్యూజిలాండ్కు ఎదురై పరిస్థితి భారత్కు అనుకూలంగా ఉండేది అని. 3, విరాట్ కోహ్లీ విషయంలో అంపైర్ నిర్ణయం వాస్తవికంగా ఉంటే ఫలితం తారుమారై ఉండేది అని. 4, చివర్లో ధోని రన్అట్ కాకుండా ఉండి ఉంటే ఫలితం భారత్ వైపు ఉండేది అని. ఇలా 4 కారణాలను వివరిస్తున్నారు విశ్లేషకులు. అయితే క్రికెట్ అభిమానులుగా టీమిండియా ఓడిపోవడానికి కారణాలేంటో మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ విశ్లేషణను కామెంట్స్లో పెట్టండి.